Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ, ఏంటి బంగారు పళ్ళెం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇత్తడి పళ్ళెం అండి, కొత్తది, తళతళ మెరిసిపోతుంది. ఇవాళ బెస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. లంచ్ బాక్స్ బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చేమో. సాంబార్ పులగం. ఇంకా మనకి కూర చేసే ఓపిక లేనప్పుడు హ్యాపీగా ఈ రెసిపీ చేసేస్తే కూరతో పనే లేదండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్ పెసరపప్పు కలిపి కుక్ చేసుకుంటే మా సైడ్ అయితే పులగం అంటాం దాన్ని. దానికి తోడు వెజిటబుల్స్ బోల్డ్ యాడ్ చేసి ఇది సాంబార్ పులగం ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తారండి. ఫస్ట్ అయితే పాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం గీ కూడా యాడ్ చేశాను. దానిలో చెక్క, లవంగ, యాలకులు, అలాగే స్టార్ ఫ్లవర్ అంటారు కదా, అవన్నీ వేసేసాను. అవి కొంచెం వేగినాక కట్ చేసి పెట్టుకున్న బీన్స్ కూడా దాంట్లో యాడ్ చేసుకున్నాను. బీన్స్ అనేది ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉన్న వెజిటబుల్, దానివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది చాలా బాగా తగ్గుతుందండి. ఫైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా బీన్స్ రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా రైస్ అయితే నేను ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకున్నాను. టీ గ్లాస్ కన్నా కొంచెం పెద్ద గ్లాస్ తీసుకున్న రైస్. ఇంకా ఇప్పుడు ఫ్రెష్గా మనకు మార్కెట్లో రెడ్ క్యారెట్ దొరుకుతున్నాయి కదా, ఆ రెడ్ క్యారెట్ కూడా తరిగేసేసి వేసుకున్న. ఆలుగడ్డ కూడా వేసానండి. నేను ఫ్రిడ్జ్లో డెఫినెట్గా స్టోర్ చేసుకునే వాటిల్లో 2 ఐటమ్స్ ఉంటాయండి. ఒకటి స్వీట్ కార్ను, ఇదైతే నేను సంవత్సరం పొడవుతో స్టోర్ చేసుకుంటాను. బఠానీ ఇప్పుడు ఫ్రెష్గా మనకి ఒలుచుకునేందుకు వస్తున్నాయి కదా, అవి ఒలిచి పెట్టుకొని అలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 10 డేస్ ఉంటాయి. ఆ బఠానీ అలాగే స్వీట్ కార్ను, టమాటా ముక్కలు, క్రిస్టల్ సాల్ట్ వేసాను. వేసేసుకొని మనం చక్కగా కలిపేసుకోవడమే. బఠానీ గుప్పెడు వేసా, స్వీట్ కార్న్ కూడా గుప్పెడే వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. ఇంకా కొంచెం పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వాష్ చేసి పక్కన పెట్టుకొని అవి కూడా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి స్టార్టింగ్లో వేస్తే మనకి కారం తెలీదు. దీంట్లో మనం కారం ఏమీ వేయం కదా, పచ్చిమిర్చితోనే కారం వస్తుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేశాను. ఇవన్నీ ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. 50% కూరగాయలు ఉడకాలి. ఉడికినాక కొంచెం పెసరపప్పు యాడ్ చేసేస్తున్నాను. పెసరపప్పు గ్లాసుకి అర గ్లాస్ తీసుకున్నానండి కొలత. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. పెసరపప్పులో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఒంటికి చలువ చేసే పదార్థాల్లో పెసరపప్పు నెంబర్ 1 అండి. ప్రోటీన్ రిచ్, అలాగే బ్లడ్ అనేది తొందరగా పడుతుంది. పిల్లలకి డెఫినెట్గా వీక్లీ వన్స్ పెసరపప్పుతో ఏదో ఒక ఐటెం చేసి పెట్టండి. గరం మసాలా యాడ్ చేశాను, అది కూడా పావు టేబుల్ స్పూన్ మాత్రమే. ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పని అది కూడా ఒకసారి ముక్కలకు పట్టేటట్టు మిక్స్ చేసేసుకోవాలి.
ఎన్ని కలర్ఫుల్ వెజిటబుల్స్ మనం డేలో తీసుకుంటే మనం అంత హెల్తీగా ఉంటామండి. ఇప్పుడైతే పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. పెరుగు యాడ్ చేసినాక ఎక్కువసేపు కుక్ చేసుకోవద్దండి, జస్ట్ ఊరికే కలిపేసేసి అది ఫ్లేవర్ అనేది పట్టే వరకు ఒక నిమిషం అలా ఉంచేసేసాను. తర్వాత వాటర్తో సహా రైస్ని యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కాబట్టి నాకు అంత టైం లేదు, ఎసురు కాగినాక రైస్ వేస్తే లేట్ అయిపోతుందని ఒకసారి <laughs> రైస్ కూడా వేసేసాను. మార్నింగ్ హడావుడి అంతే ఉంటుందండి. కానీ లంచ్ బాక్స్లోకి మాత్రం ఈ రెసిపీ మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిరియాల పొడి కూడా వేశాను, కొంచెమే, ఎక్కువ కాదు. పులగంలో మనం మామూలుగా అయినా పోపులో మిరియాలు వేసుకుంటాం కదా, ఒక చెక్క అలాగే 2 లవంగాలు వేసుకుంటాం. నేనైతే మిరియాలు ఏరు పెడతారు కదా పిల్లలు, అందుకని ఇలా వేసుకున్న పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగు వేసుకున్నా, అదేమో వేద్దామంటే పడట్లేదు, మేబీ మీకు కూడా నవ్వు రావచ్చేమో. తర్వాత ఎలాగో పడిందండి, గడ్డగట్టింది, కలిపేసేసుకున్నాను ఒకసారి. సాంబార్ పొడి మనకి ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది కదా, ఆ సాంబార్ పొడిని దీంట్లో యాడ్ చేశాను ఒక పావు టేబుల్ స్పూను. ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి, అసలు ఉడుకుతుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ సాంబార్ పొడి వీడియో అనేది నేను మన ఛానల్లో ముక్కల పులుసు అనే వీడియోలో ఈ సాంబార్ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా చూపించానండి. The best video అండి నా వాటిల్లో, అది కూడా మీరు డెఫినెట్గా చూడండి. ఇంకా దగ్గరకు పడింది కదా, ఉడికినాక మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని వదిలేస్తే మనకి సాంబార్ పులగం రెడీ అయిపోతుంది. చాలా డిఫరెంట్ అండి, చాలా ఫ్లేవర్ఫుల్ టేస్టీ రెసిపీ అంటే నమ్మండి, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ సూపర్ అనకుండా ఉండరు, అంత బాగుంటుంది ఈ సాంబార్ పులగం అనేది. నా స్టైల్లో చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తే మీకు తెలిస్తే ఈ రెసిపీ నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇదైతే తమిళనాడు స్టైల్ రెసిపీ అండి, మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు అక్కడ, అలా చేశాను నేను. ఇంకా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. I feel more happy, పలానా చోటు నుంచి నా వీడియోస్ చూస్తున్నారు అని చెప్పని. నేను గుంటూరు నుంచి చేస్తున్నానండి. అలాగే మ్యాక్సిమం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you.